అందరికీ హాయ్ ఫ్రెండ్స్, NTR BHAROSA పథకం ఇకపై వారికి పెన్షన్ లేనట్టేనా? బ్రేకింగ్ న్యూస్ అండి. అయితే దీని గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని రోజు చూస్తూనే ఉండండి. NTR BHAROSA పెన్షన్ స్కీమ్ గురించి ఎవరికి పెన్షన్ కట్ చేస్తున్నారు, అసలు ఎందుకు కట్ చేస్తున్నారు, కారణాలు ఏమిటి అనేది తెలుసుకోండి. బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్ పొందుతున్న వారికి ప్రభుత్వం షాక్ ఇచ్చే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఎనిమిది లక్షల మంది దివ్యాంగ పెన్షన్లు అందుకుంటుండగా అందులో అనర్హులు ఉన్నట్లు అధికారులు గుర్తించి ఇటీవల నోటీసులు జారీ చేశారు. అయితే అరవై వేల మందికి తిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. తాజాగా మంత్రి డిబిజీవి స్వామి సైతం బోగస్ సర్టిఫికెట్లు పెడితే పెన్షన్లు పంపిణీకి అడ్డుకట్ట వేయాలని ఆదేశించారు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైతే పెన్షన్లు బోగస్ సర్టిఫికేట్తో అందుకుంటున్నారో దానికి ఫేక్ సర్టిఫికేట్స్ అయితే పెడుతున్నారంటండి. ఆ ఫేక్ సర్టిఫికేట్స్తో, బోగస్ సర్టిఫికేట్స్తో పెన్షన్ పొందుతున్న వారికి మళ్ళీ ఇంకోసారి చెక్ చేస్తారంటండి. అంటే మళ్ళీ ఆ రిపోర్ట్స్ అనేవి సరిగ్గా చెక్ చేసి మీరు పెన్షన్కి అర్హులా లేదా అనేది కన్ఫర్మ్ చేసి మీకు పెన్షన్ అయితే కంటిన్యూ చేయాలని మంత్రి స్వామి అయితే నిర్ణయించారని ఒక ప్రకటన అయితే చేశారండి. నేను అందించిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే నా వీడియోని ఒక లైక్ చేయండి. అలానే మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. దీని మీద మీ కామెంట్ అనేది కూడా మీరు మెన్షన్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? నేను ఏపీ ప్రభుత్వంకి సంబంధించిన ప్రతి అప్డేట్, ప్రతి పథకం గురించి ప్రతి అప్డేట్ అయితే నా ఛానల్లో పెడుతున్నాను. ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి, మీకు కావాల్సిన పథకం గురించి చెక్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో సమాచారం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే చివరికి మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ప్రతిదీ నేను జెన్యూన్గా గవర్నమెంట్ నుంచి వచ్చేవి అప్డేట్స్ అయితే పెడుతున్నానండి. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తూనే ఉండండి, డైలీ నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you so much watching my video.